మమ్మీ మమ్మీ, ఓటింగ్ టైం అయిపోతుందే, నడు జల్ది పోదాం.
ఆగు బేటా, ఎక్కడివక్కడ్నే ఉన్నాయి. ఈ బాసాన్లు దోమాలే, ఈ చెత్తంతా క్లీన్ చెయ్యాలే, అప్పుడు పోదాం.
అమ్మా, ముందు ఇంటి చెత్తను కాదు, రాష్ట్రానికి పట్టిన చెత్తని క్లీన్ చేద్దాం నడు.
ఏందే, ఏమైంది? ఏదో పెద్ద ఇష్యూ జరిగినట్టు మాట్లాడుతున్నావ్.
కాకపోతే ఏందే మరి, నువ్వు రాత్రి పగలు కష్టపడి కరెంట్ బిల్ కడితే వాళ్ళు సరిగ్గా పవర్ కూడా ఇస్తలేరు. అడ్మినిస్ట్రేషన్ అంటే ఇదేనా? BRS ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ ఇస్తుండే కదా. ఈళ్ళు 6 హామీలు ఆశ పెట్టి అసలుకే ఎసరుపెట్టిండ్రు. ఈ దొంగల హామీలు నమ్మినందుకు మన స్టేట్ డెవలప్మెంట్ కూడా ఆగిపోయింది. ఈ ఫేక్ ప్రామిస్లు ఇచ్చినోళ్ళకు ఓటేస్తే మన Telangana ఫ్యూచర్ ఇంకేమైతదో.
అవు బేటా, డెవలప్మెంట్ అంటే ఏందో రుచి చూపించిన సర్కార్ని ఇడిచిపెట్టి ఈ జీరో ప్రామిస్ గాళ్ళని నమ్మినాం. కష్టం వస్తే కనీసం రివ్యూ మీటింగ్ కూడా పెడతలేరు.
అందుకే మమ్మీ, మనకి ప్రాక్టికల్ లీడర్షిప్పే కావాలి. మాటిస్తే నిలబడే BRS భరోసానే మళ్ళా రావాలి. నడు, ఈ చెత్తను ఓటుతో క్లీన్ చేసి మన కారు గుర్తుకే ఓటేద్దాం.
చెత్తెక్కడుందో ఇప్పుడు అర్థమైంది. నడు బేటా, నడు.
దా.
కారు గుర్తుకు ఓటేద్దాం, Telangana ను కాపాడుకుందాం.
జై Telangana.